భగవతి శరణం. శ్రీదేవి భాగవతం రచన సుబ్రహ్మణ్యం పిళ్ళై గిరిధరన్ గారు. వ్యాఖ్యానము శ్రీమతి మిట్టా లక్ష్మి. సరస్వతి పుష్కర శుభాకాంక్షలు. శ్రీదేవి భాగవతము సరస్వతి మహత్యము.
ఓం సరస్వత్యై విద్మహే బ్రహ్మపుత్ర్యై ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్.
స్వయంగా నారాయణుడే నారదుడితో చెప్పిన కథ. పూర్వము యజ్ఞవల్క్యుడు అనే ఒక ముని ఉండేవాడు. ఆ ముని ఎంతో విద్యావంతుడైనా కానీ గురుదేవుల శాపం వలన విద్యలన్నీ నశించిపోయాయి. యజ్ఞవల్క్యుడు లోలార్క మండలంనకు వెళ్ళి తపము చేయగా సూర్యుడు వేదములను వేదాంగములను బోధించెను. మునీంద్ర, సరస్వతిని స్తుతింపుము అని పలికి అంతర్ధానమయ్యెను. యజ్ఞవల్క్యుడు సరస్వతీదేవిని స్తుతిస్తూ, నాకు స్మరణ శక్తి, విద్యను, గ్రంథరచన చేయు నేర్పును, సజ్జన సభలయందు వివేకంతో పాల్గొనుటకు ఉత్తమ యోగ్యతను ప్రసాదించమని కోరి దేవి అనుగ్రహము పొందెను. ఒకసారి సనత్కుమారుడు బ్రహ్మతో జ్ఞానము యొక్క రహస్యమును గూర్చి అడుగగా బ్రహ్మ చెప్పలేకపోయెను. శ్రీకృష్ణుడు అచటికి ఏతెంచి బ్రహ్మతో ఇలా చెప్పెను: ప్రజాపతి, నీవు భగవతి సరస్వతిని ఇష్టదేవతగా తలచి స్తుతింపుము అనగా బ్రహ్మ వెంటనే సరస్వతిని స్తుతించి ఉత్తమ సిద్ధాంత పరిశీలన యందు సఫలుడయ్యెను. ఒకసారి పృథ్వీ అనంతుని జ్ఞానరహస్యం అడిగెను. శేషుడు మూగవాని వలె ఉండిపోయాడు. కశ్యపుని ఆదేశానుసారము సరస్వతి కృపతో నిర్మలమైన సిద్ధాంత వివేచనము చేయగలిగాడు. ఒకసారి వ్యాసుడు వాల్మీకితో పురాణ సూత్రాల విషయము ప్రశ్నించగా ఆయన ఏమీయూ చెప్పలేకపోయాడు. వాల్మీకి సరస్వతిని స్మరించి వాల్మీకి సిద్ధాంతమును ప్రతిపాదింపగలిగెను. వ్యాసుడు శ్రీకృష్ణుని అంశ. వాల్మీకి ముని నోటి నుండి అతడు పురాణ సూత్రములను వినెను. ఇంద్రునకు శంకరుడు తత్వజ్ఞానోపదేశం చేసెను. ఇంద్రుడు బృహస్పతిని శబ్దశాస్త్ర విషయంలో అడుగగా బృహస్పతి శబ్దశాస్త్రమును బోధించెను. పుష్కర క్షేత్రంలో ఉపాసన చేసి వ్యాసుడు కవీశ్వరుడయ్యెను. దేవి సరస్వతి, మునీంద్రులు, మానవులు, మనువులు అందరూ నిన్ను పూజించి స్తుతించిరి. బ్రహ్మ, విష్ణు, శివుడు, దేవతలు నిన్ను ఉపాసించిరి. శేషుడు, పంచముఖుడైన శంకరుడు, చతుర్ముఖుడైన బ్రహ్మ నీ యశోగానమునందు విఫలురైరి. నేను ఏకముఖుడను, నిన్ను ఎట్ల స్తుతింపగలను అని సరస్వతితో యాజ్ఞవల్క్యుడు నమస్కరించెను. అప్పుడు సరస్వతి, మునీంద్ర, నీవు ప్రసిద్ధమగు కవిగా అగుదువు అని పలికి వైకుంఠమునకు వెళ్ళిపోయినది. యాజ్ఞవల్కుని సరస్వతి స్తోత్రము పఠించిన వాడు కవీంద్రుడగును. యాజ్ఞవల్కుని సరస్వతి స్తోత్రము మహిమాన్వితము. లక్ష్మి, సరస్వతి, గంగా శాపములు. నారాయణుడు నారదునితో, నారద, భగవతి సరస్వతి శ్రీహరి దగ్గర ఉన్నప్పుడు గంగ సరస్వతికి శాపముసగను. భారతదేశమున నది రూపమున అవతరించెను. పుణ్యరూప, పుణ్యతీర్థ, మానవులు చేసే పాపములన్నీ పోగొట్టే శక్తి కలిగి ఉన్నది. ఈ నది నెరిగి మానవులు నదీ తీరమునందు అయినను శరీరములు వదులుటకు సిద్ధపడుదురు. అట్టి వారికి వైకుంఠములో అనేక దినములు నివసించే అవకాశము లభించును. పూర్ణిమ దినములందు గ్రహణ సమయములో స్నానమాచరించిన శ్రీహరి యొక్క సారూప్యమును పొందుదురు. మహామూర్ఖుడైనప్పటికీ ఒక నెల ప్రతిదినము సరస్వతీ నదిలో స్నానం ఆచరించి మంత్రమును జపించిన మానవుడు కవీంద్రుడగును. సరస్వతీ నదీ స్నానం ఆచరించిన వారికి తల్లి గర్భవాసము ఉండదు. అనగా నారదుడు, గంగ సరస్వతికి ఎందుకు శాపం ఇచ్చింది? ఆ ఇరువురు దేవీమణులు వివాదమునకు కారణం ఏమి అని అడిగెను. నారదా, ఒక ప్రాచీన కథ విను. లక్ష్మీ, సరస్వతి, గంగా ముగ్గురు శ్రీహరి భార్యలు. ఒకనాడు సరస్వతిపై ప్రేమ ఎక్కువ అని గమనించిన గంగ శ్రీహరి ఎదుటనే కఠోరమైన మాటలు పలికినది. అప్పుడు లక్ష్మి అడ్డురాగా నది రూపం గాని వృక్షరూపం గాని పొందుదువు అని శపించెను. లక్ష్మి సరస్వతి ఆ మాటలకు కోపం రవ్వంతైనను చూపలేదు. ఇదంతయు గమనిస్తున్న గంగ లక్ష్మితో ఈ సరస్వతి కూడా నది రూపం అవుతుందని శపించెను. సరస్వతి మళ్లీ గంగకు శాపం ఇచ్చెను. ఇలా ముగ్గురు ఒకరినొకరు శాపం ఇచ్చుకున్నారు. శ్రీహరి, లక్ష్మి, నీ కళతో ధర్మధ్వజుని గృహమునకు వెళ్ళుము. అయోనిజవై ప్రకటితవు కమ్ము. వృక్షరూపమున నివసింపుము. శంఖచూడు అను ఒక అసురుడు నా అంశతో జన్మిస్తాడు. అతనికి నీవు భార్యవు కమ్ము. తరువాత జన్మలో నాకు భార్య అవుగు సౌభాగ్యమును పొందుతావు. తులసీనామముతో నీవు ప్రసిద్ధి చెందుతావు. పద్మావతి అనే పేరుతో నదివై వెళ్ళుము అనెను. గంగతో భారతదేశమున భాగీరథు అను పేరుతో నిన్ను పిలుస్తారు. సరస్వతి, సముద్రము నా అంశ, నీవతనికి పత్నివి అగుదువు. తరువాత పూర్ణ అంశతో బ్రహ్మకు కాంతవు అగుదువు. గంగ పూర్ణ అంశతో శివునికి పత్ని అగును. లక్ష్మియే ఇచట ఉండును. కోపమునకు లోను కాదు. నా మీద తరగని శ్రద్ధ కలదు. విశ్వమునందు సకల స్త్రీలు ధర్మాత్మలు అని చెప్పి శ్రీహరి తన అభిప్రాయమును చెప్పెను. విభిన్న స్వభావులగు ముగ్గురు స్త్రీలు, ముగ్గురు పరిచారికలు, ముగ్గురు బంధువులు ఒకచోట కలిసి ఉండుట వేద అనుమతికి విరుద్ధము కదా. భార్య దుష్టముఖి, దుష్టయోని, కలహప్రియ అయినచో అట్టి వాని గృహము కంటే అడవియే సుఖముగా ఉండును.
స్త్రీకి వసుడైన వ్యక్తి పగలంతయు చేసిన కర్మ ఫలమునకు అతడు బాధ్యుడు కాని భాగస్వామి కాని కాజాలడు. గంగా, నీవు శివుని దగ్గరకు వెళ్ళుము. సరస్వతి, నీవు బ్రహ్మచెంతకు చేరుకొనుము. నా భవనమునందు కేవలం లక్ష్మియే ఉండును. సౌశీల్యవతి, పరమ సాధ్వి, పతివ్రత, ఇటువంటి స్త్రీకి భర్త అయిన పురుషుడు స్వర్గసుఖములను అనుభవించును. మంచి భార్య గల పురుషుడు పరమ పవిత్రుడు, సుఖవంతుడు, ముక్తుడు అని తలచవలను అని శ్రీహరి చెప్పెను. శ్రీహరి చెప్పినవన్నీ విని గంగా, లక్ష్మి, సరస్వతి పరస్పరము ఆలింగనం చేసుకుని రోదించిరి. సరస్వతి శ్రీహరితో, ప్రభు, యోగ సాధనతో భారతదేశమునందు ఈ శరీరమును వదిలిపెట్టెదను. గంగా, మీరు నన్ను పరిత్యజించుచున్నారు, నేను జీవింపజాలను అనెను. లక్ష్మి, నాథ, నేను ఒక కళతో తులసి రూపమును స్వీకరించెదను, ధర్మధ్వజుని పుత్రికను అయ్యెదను. నాకు మీ దర్శన భాగ్యం ఎప్పుడు కలుగుతుంది అని అడిగెను. లక్ష్మి, నీవు పద్మావతి నదిగా తులసి వృక్షముగా రూపొంది విరాజమానురాలు అవుతావు. ఏబది వేల సంవత్సరములు కలియుగం గడిచిపోగా నదీ రూపిణులకు మీరు నా భవనమునకు తిరిగి వచ్చెదరు. భారతదేశపు భూమి పవిత్రమైనది. ప్రాణులకు పవిత్రులుగా చేయుటయే ఆ నదుల కర్తవ్యము. నా భక్తులు ఉండు చోటు గొప్ప తీర్థమగును. పాపి కూడా నా నా భక్తుని దర్శన స్పర్శ ప్రభావము వలన పవిత్రుడై జీవన్ముక్తుడు అవుతాడు. నీచులైన బ్రాహ్మణులు, అసత్యమాడువారు, విశ్వాసఘాతకులు, మిత్రద్రోహులు, అత్తమామలను పోషించుటకు నిరాకరించిన పాపులు నా భక్తుల దర్శన స్పర్శ వలన పవిత్రులగుదురు. మట్టితో రాతితో చేసిన దేవతా విగ్రహములన్నీ దేవతలు కారు. సాక్షాత్తు దేవతలనగా విష్ణు భక్తులే. వారి ప్రభావముతో పవిత్రత చేకూరును అనెను. భక్తుల లక్షణముల గురించి లక్ష్మి అడుగగా, లక్ష్మి, భక్తుల లక్షణములు స్తుతులయందు పురాణములయందు చెప్పబడి ఉన్నవి. నీవు పవిత్ర స్వరూపము, సద్గురువు ముఖము నుండి విష్ణు మంత్రమును పొందినవాడు నన్నే సర్వస్వముగా భావించువానిని వేదములు పుణ్యాత్ముడని శ్రేష్ఠుడని తెలుపుదురు. వారికి జీవన్ముక్తి పరమధామము. సదా నా కథలయందు లగ్నమగుదురు. నాపై పద్యముల గానము చేయుచు పరవశులగుచుందురు అనెను. ఆ దేవీమణులు శ్రీహరి ఆదేశము శిరసా వహించిరి. శ్రీహరి తన ఆసనమున విరాజమానుడయ్యెను.
శారదే శారదే దివ్యమధీప్తే శారదే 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 దివ్యమధీప్తే శారదే పుస్తకహస్తే శారదే వీణా వినోదిని శారదే విద్యాదాయిని శారదే వరప్రసాదిని శారదే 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 దివ్యమధీతే శారదే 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 దివ్యమధీతే శారదే శారదే శారదే.
Please subscribe, share, comment, like చేయండి.